ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. నేను డే టు డే లైఫ్లో నార్మల్గా వెయిట్ తగ్గాలని నాకే చాలా ఉంటుంది. కానీ వెయిట్ తగ్గడానికి కోసం అని చెప్పేసి పొద్దున్న లేచి ఒక గంట జిమ్, సాయంత్రం ఒక గంట జిమ్, తిండి మానేసి కీటో డైట్లు చేసేసి ఎవడో ఏదో ఆయుర్వేదిక మందులు చెప్పాడు, మూలికలు చెప్పాడని తిన్నాను. ఎందుకంటే I know ఏది తినాలి ఏది తినకూడదు అనే బేసిక్ కామన్ సెన్స్ నాకుంది. అది మీకెందుకు ఉండట్లేదు? తమిళనాడులో ఓ స్టూడెంట్, బీటెక్ స్టూడెంట్ స్లైట్గా ఓవర్ వెయిట్ ఉంది. ఓవర్ వెయిట్ ఉందని చెప్పేసి ఏదో నార్మల్గా యూట్యూబ్లో చూస్తుందట. యూట్యూబ్లో చూసిన క్రమంలో ఆమెకు ఒక మందు కనిపించింది. ఆ మందుకి సంబంధించి కూడా నేను మాట్లాడతాను. అది ఏమని ఉందంటే బోరాక్స్ అని చెప్పేసి ఒక నాటు వైద్యం అనమాట. షాప్కి వెళ్ళి కొనుక్కొని వచ్చింది. కొనుక్కొని వచ్చిన తర్వాత ఆ మందుని తీసుకున్న తర్వాత కొద్దిసేపటికే కుప్పకూలిపోయింది. అమ్మా నాకు ఫుల్ స్టమక్ ఏక్ వస్తుంది అని చెప్పింది. సరే స్టమక్ ఏక్ వస్తుంది కదా, కొద్దిసేపు అయినాక తగ్గిపోతుందని తల్లి కూడా అనుకుంది. కానీ అమ్మ నాకు చాలా సివియర్గా ఉందంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్తే అక్కడ ఉన్న డాక్టర్స్ కూడా ఓకే పర్వాలేదు తగ్గిపోతలే, నార్మల్ కడుపు నొప్పి అన్నారు. కానీ ఈమె తీసుకున్న మందు ఏదైతే ఉందో అది మెల్లిమెల్లిగా బాడీలోని కొన్ని కొన్ని ఆర్గన్స్ని మెల్లిమెల్లిగా డ్యామేజ్ చేసుకుంటూ పోయి సాయంత్రం కల్లా ఆ అమ్మాయి ఇంకా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. జస్ట్ కొంచెం ఓవర్ వెయిట్ ఉంటే మీకు ఏమన్నా పరువు నష్టం అవుతుందా? ఏమన్నా అంటున్నారా మిమ్మల్ని? ఎందుకు ఒక ఓవర్ వెయిట్ అన్న ఉన్న ఏకైక రీజన్తోని ఆ అమ్మాయి ట్యాబ్లెట్స్ కూడా వాడిందంట. ముందు నుంచి ట్యాబ్లెట్స్ వాడడము, డైట్లు వాడడము, అదే కాకుండా మెయిన్లీ ఇప్పుడు ఏదైతే ఇక్కడ యూట్యూబ్లో చూసిందంట. ఇప్పుడు అంతెందుకు, మేమే చేస్తాం, నేను కూడా చెప్తాను కొన్ని. కానీ అథెంటిఫికేషన్ లేకపోయినా దానికి సంబంధించి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్తే ఒకసారి ముందు లైట్గా ట్రై చేసి చూడండి. మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అనిపిస్తే వాడకండి. దీంట్లో మీకు ఏదైనా దొరకకపోతే వదిలేసేయండి. అంతెందుకు, మనం టీవీలో కూడా ఆయుర్వేదిక్లో చేసే మా యాంకర్స్లో ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా తప్పు చేస్తున్నాము సార్, ఏదైనా రిస్క్ ఉంటుందా ఉండదా అని వంద సార్లు వచ్చిన గెస్ట్కి అడిగి మరీ చేస్తాం. అంటే యూట్యూబ్లో వచ్చిన ప్రతి దాన్ని గుడ్డిగా నమ్మకూడదు. ఇంకోటి, ఇదేమన్నా సైంటిఫిక్గా చెప్పిన డాక్టర్లను నమ్ముతారా అంటే కాదు. ఎవడో తలకమాసిన ఏదో ఒక ఖండు వేసుకొని కూర్చొని ఇగో ఈ మూలికలు ఇక్కడ దొరికితే వెళ్ళి కొనుక్కోండి, వెళ్ళి తినండి అంటాడు. అసలు వాడికి ఒక అథెంటిఫికేషన్ ఉందా? ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళు ఏవేవైతే చెప్తారో వాళ్ళకి సంబంధించి వాళ్ళకి అథెంటిఫికేషన్స్ ఉంటాయి, వాళ్ళకి సర్టిఫికేషన్స్ ఉంటాయి. అవన్నీ లేకుండా ఎవరో చెప్పారని ఎక్కడో విన్నామని చెప్పేసి, ఇదే కాదు, దీనికంటే ముందు ఒక అమ్మాయి ఆయుర్వేదిక మందులు అని చెప్పేసి ఎక్కడో బయట రోడ్ మీద కొనుక్కొని దాన్ని తిని చనిపోయింది. ఇప్పుడు ఇలాంటి విషయాలకి సంబంధించి ఓవర్ వెయిట్కి సంబంధించి జిమ్ చేస్తే తగ్గిపోతారు, ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం లేదు. చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి మనకి సంబంధించి బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవడానికి ఎన్నో మందులు ఉన్నాయి. అవన్నీ కాదనుకొని ఎక్కడో విన్నాము ఏదో చేశాము అని చెప్పేసి తీసుకోవడం కరెక్టా? మీకు కొంచెమన్నా ఆలోచించాలి కదా. ఇప్పుడు అమ్మాయి ఒక స్టూడెంట్గా, అంటే ఆబ్వియస్లీ ఇంకా చిన్నపిల్లలకి ఏం అర్థమవుతలేదు, అది వేరే విషయం లేండి. ఆ అమ్మాయి కనీసం వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పలేదంట నేను ఈ మందు తీసుకుంటున్నా ఇట్లా చేయబోతున్నా అని చెప్పి. దీనికంటే ముందు ఇప్పుడు ఆ అమ్మాయి అప్రాక్సిమేట్లీ ఒక యాభై కేజీలు ఉంది. ఆ యాభై కేజీలలో ఆమె ఏ యాంగిల్లో దొడ్డుగా అనిపిస్తుంది? ఇప్పుడు మనిషి అన్నోడికి అరవై దాటిన తర్వాత ఎంతో కొంచెం వెయిట్ కొంచెం బొద్దుగా కనిపిస్తారు. ఇప్పుడు వెయిట్ ఉంటే ప్రాబ్లం ఏమైంది? ఏమైనా సినిమా యాక్టింగ్ ఏమైనా వెళ్ళేది ఉందా? లేదు కదా. మెల్లిమెల్లిగా తగ్గించుకోవడానికి ఏంటి ప్రాబ్లం? ఒక్కసారిగా వంద కేజీలు ఉన్న వాళ్ళు యాభై కేజీలకు రావాలి, ఒక్కసారిగా యాభై కేజీలు తగ్గిపో ఎట్లా తగ్గిపోతుంది? వాళ్ళు చెప్పడము కాదు, మనం వినడము కాదు. ఏదైనా విన్నా ఏదైనా చూసినా ఫస్ట్ అది కరెక్టా కాదా గూగుల్ని కానీ ఏదైనా ఒక డాక్టర్ని కానీ సజెస్ట్ చేసి, అంతెందుకు నాకు సంబంధించిన డైట్ చెప్పినప్పుడు కూడా నేను తీసుకునే ముందు ముగ్గురు డాక్టర్లకు అడిగిన, ముగ్గురు డాక్టర్స్కి అడిగిన, సార్ తీసుకోవచ్చా తీసుకోకూడదా తీసుకోవచ్చా లేదా అని ముగ్గురికి అడిగిన తర్వాత నేను ఫాలో అయినా. అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, నేను డైలీ పాటించేదానికి సంబంధించి నేను ఇంత అడుగుతున్నప్పుడు మీరు ఏదైనా ట్యాబ్లెట్ వేసుకుంటున్నా ఎవరైనా చెప్తున్నప్పుడు విన్నా ఒక్కసారి ఆలోచించాలి కదా ఏం చేస్తున్నాం ఏమిటి అనేది. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రాణాలు పోయాయి, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇంకొంతమంది ఆపరేషన్లు చేయించుకుంటారు డైరెక్ట్. ఎందుకు అంతగానం? అంటే ఒక బాడీ అనేది మీ బాడీ మీకే నచ్చకపోతే ఎదుటి వాళ్ళకి ఎట్లా నచ్చుతుంది? అవునా కాదా? ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్న వేషధారణకి సంబంధించి వాళ్ళు జడ్జ్ చేస్తున్నారు అంటే మెల్లిమెల్లిగా తగ్గే ప్రయత్నం చేయండి. తిండి విషయంలో మార్పులు చే లేదు ట్యాబ్లెట్లు తీసుకోవాలా లేదంటే ఆపరేషన్లు చేయించుకోవాలా ఎవడో చెప్పిన మాట వినాలా అనడం కాదు. ఇవి ఈ విషయాలు ఇవన్నీ మారితే కొంచెం సిగ్గు శరం కసుంటే ఏమన్నా ఉంటే ఇవన్నీ విని గుడ్డిగా నమ్మకుండా కొంచెం రీసెర్చ్ చేసి వాడితే బెటర్. ఆ అమ్మాయి వాడిన ట్యాబ్లెట్ ఏదైతే ఉందో అది మనుషుల్ని చంపే ట్యాబ్లెట్. ఎక్కడో ఎవడో చెప్పాడంటే అది విని నమ్మింది. ఇంకోటి స్కిన్ మీద కూడా చాలామంది తప్పు తప్పుగా ఎవరో చెప్ ఏదో క్రీమ్ పెట్టే నా పెట్టేసుకుందాం కానీ నాకు స్కిన్ మొత్తం ఖరాబ్ ఎందుకు అంటే మీకు తెలియనప్పుడు పది మందికి అడిగే ప్రయత్నం చేయండి, లేదు అంటే వాడకండి. ఇలా ప్రాణాలు పోయేంత వరకు అయితే తెచ్చుకోకండి. ఈ అమ్మాయికి జరిగినట్టు ఎవ్వరికి జరగకూడదు. సో మీ బాడీని ఫస్ట్ మీరు లవ్ చేయండి, తర్వాతనే ఇంకొకరు లవ్ చేస్తారు. వాళ్ళని లవ్ చేసినా చేయకపోయినా నువ్వు ఫ్యాట్ ఉన్నంత మాత్రం నీకు రేపటి పోషించేది లేదు, అండ్ నీకు వచ్చేం నీకు ఫుడ్ పెట్టట్లేదు, అండ్ నీ కేర్ ఏం తీసుకోవట్లేదు. నీ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ నీకు మాత్రమే తెలుసు. ఇది మెయిన్లీ నా అమ్మాయిలకి చెప్తాను, అమ్మాయిలు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. సో జాగ్రత్తగా ఉండండి. అడ్డమైన వాటిని అన్నింటిని తిని దా లావు అయిన తర్వాత మళ్ళీ వాటిని తగ్గించడానికి కోసం ఇంకేవో వాడి మీ ప్రాణాలను తెచ్చుకోకండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అట్లా కీప్ వాచింగ్ మనం టీవీ.